సీఎంగా ఉండి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సాగునీరు ఇవ్వకుండా ద్రోహం చేసిన కేసీఆర్ కృష్ణా జిల్లాలపై నల్గొండలో బహిరంగ సభ పెట్టడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు నారాయణపేట జిల్లా కేంద్రంలో కేసీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఇప్పుడు కేసీఆర్ తీరు చూస్తే దొంగే దొంగ అన్నట్లుగా ఉందని కాంగ్రెస్ నాయకులు అన్నారు. కేసీఆర్ 10 ఏళ్ల అధికారంలో ఉండి ప్రాజెక్టుల మీద ఇప్పుడు మాట్లాడటం విడ్డూరంగా ఉందని కాంగ్రెస్ కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు ఎండి గౌస్ అన్నారు. బీఆర్ఎస్ పాలనలో పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టులని 40% కూడా పూర్తి చేయలేదని వారు ఎద్దేవా చేశారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున కేసీఆర్ గారి యొక్క దిష్టిబొమ్మని దహనం చేస్తున్నాము. కేసీఆర్ గారు పాలమూరు ద్రోహి. ఈ పార్లమెంట్ స్థానం నుండి పాలమూరు పార్లమెంట్ స్థానం నుంచి గెలిచి మరి యొక్క కృష్ణా జలాలని అపెక్స్ మీటింగ్ లో గందరగోళం చేసి 482 టీఎంసీలో ఉన్నటువంటి వాటాని మరి ఎగువ ప్రాంతం నుంచి దిగువ ప్రాంతకు పోయే నీళ్ళని ఇక్కడ నారాయణపేట ఎత్తిపోతల పథకాన్ని కాంగ్రెస్ పార్టీ మరి మొన్న మంజూరు ఇస్తే మరి వరంగల్ నల్గొండలో బహిరంగ సభను పెట్టి ఈరోజు 282 టీఎంసీలకు ఒప్పుకున్న అపెక్స్ మీటింగ్ లో పాల్గొనకుండా ఏదో మరి జిమ్మికులు చేసి ఈ రోజు ఈ తెలంగాణ ప్రాంతాన్ని నట్టేట ముంచి ఈ రోజు మళ్ళీ నల్గొండలో మీటింగ్ పెట్టి ఈ దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పి మళ్ళీ కూడా ఈ రోజు ఈ తెలంగాణ ప్రాంతాన్ని మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. దాన్ని నిరసిస్తూ ఈ రోజు కేసీఆర్ దిష్టిబొమ్మని మామనారు ఉమ్మడి పార్లమెంటు జిల్లాలో అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో అన్ని మండలాల్లో దిష్టిబొమ్మను దహనం చేస్తున్నాము. ఇటువంటి ద్రోహిని ఈ రాష్ట్రం నుండి తరిమి కొట్టవలసిన అవసరం ఉందని చెప్పి ఈ రోజు తెలియజేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో కేసీఆర్ ఖబర్దార్, మరి నారాయణపేట, కొడంగల్, మక్తల్ నియోజకవర్గానికి నీళ్లు రావడానికి నువ్వు అడ్డుపడ్డావో నీ అంతు చూస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున కేసీఆర్ గారి యొక్క దిష్టిబొమ్మని దహనం చేస్తున్నాము. కేసీఆర్ గారు పాలమూరు ద్రోహి. ఈ పార్లమెంట్ స్థానం నుండి పాలమూరు పార్లమెంట్ స్థానం నుంచి గెలిచి మరి యొక్క కృష్ణా జలాలని అపెక్స్ మీటింగ్ లో గందరగోళం చేసి 482